హాయ్ అండి, ఇండియాలో ప్రతి ఒక్కళ్ళ గార్డెన్లో ఉండే పూల మొక్క kanakambaram కదా. సో నేను ఇక్కడ సియాటల్లో ఇది పెంచడం కొంచెం కష్టమైనా కూడా గ్రో లైట్ సహాయంతో అంటే సెప్టెంబర్ మిడ్ నుంచి మార్చ్ వరకు ఇంట్లో ఇలా పెంచుకుంటాను. సో వన్స్ ఒకసారి ఎండ వచ్చాక ఏప్రిల్ ఆ టైంలో వీటిని బయట పెడతానమాట. సో ఇక్కడ ఏప్రిల్లో మనం బయటకి తెచ్చేటప్పుడు ఒకేసారి డైరెక్ట్ సన్లైట్లో దీన్ని పెడితే మటుకు ఆకులన్నీ బర్న్ అయిపోతాయి, మొక్క చనిపోయే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. సో వీటిని డైరెక్ట్ సన్లైట్లో కాకుండా కొంచెం ఒక 1 వీక్ వరకు షేడెడ్ ఏరియాలో పెట్టాలి. సో నేను ఇప్పుడు కొత్తగా బయటకు తెచ్చాను కదా, ఇప్పుడైతే ఆ షేడెడ్ ఏరియాలో పెట్టి దాన్ని గ్రోత్ని పెంచడానికి దీన్ని ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే వింటర్లో ఇంట్లో ఉన్నప్పుడు ఓకే అలా బతికి ఉంటుంది కానీ దాని పెరుగుదల అనేది ప్రాపర్గా ఉండదు. చలికాలం మొత్తం ఇంట్లోనే ఉంటుంది కాబట్టి అది డార్మెన్సీ స్టేట్లో ఉంటుంది. సో మనకి ఒక్కొక్కసారి ఆకులు కూడా ఉండవు, రాలిపోతాయి. బట్ నాకున్న మొక్కకైతే ఓకే మొక్కలు అట్లా పెరుగుతూ పోతున్నాయి కానీ పూలు అనేవి పూసేవి కావన్నమాట. సో ఇలా ఏపుగా పెరిగిపోయిన మొక్కల్ని ట్రిమ్ చేస్తాను. అండ్ ఉన్న కుండీలో దీన్ని గ్రోత్ని పెంచడానికి కొంచెం ఫర్టిలైజర్ వేస్తాను అండ్ కొత్త సాయిల్ని కూడా యాడ్ చేస్తాను. సో ఇది నేను చేసే ప్రాసెస్. అండ్ నేను ఇప్పుడు కట్ చేస్తున్న కొమ్మల్ని పాడేయకుండా వాటిని కూడా ప్రాపగేట్ చేస్తాను. సో ఇక్కడ చూసారు కదా, ఇలా ఏపుగా పెరిగిపోయిన కొమ్మలకి మళ్ళీ మొగ్గలు రావడం అనేది కొంచెం రేర్. సో వీటిని కట్ చేసేసాను. వీటిని ఎలా ప్రాపగేట్ చేస్తానో నెక్స్ట్ వీడియోలో చూడండి, ఎందుకంటే ఈ వీడియో చాలా లెంతీ అయిపోతుంది. సో దీని ప్రాపగేషన్ ప్రాసెస్ నెక్స్ట్ వీడియోలో పెడతాను. అండ్ ఇప్పుడు ఈ కుండీలో పైన ఉన్న మట్టిని కొంచెం దాంట్లో సారం పోతుంది కాబట్టి ఆ మట్టిని తీసేసి దీనికి నేను బోన్ మీల్ని యాడ్ చేస్తాను. బోన్ మీల్ ఫర్టిలైజర్ ఎందుకంటే మనకి రూట్ సిస్టమ్ ప్రాపర్గా పెంచడానికి అండ్ మొగ్గలు బాగా రావడానికి యూజ్ అవుతుంది. సో ఈ టాప్లో ఒక 1 ఇంచ్ వరకు ఉన్న సాయిల్ని, ఎండిపోయిన ఆకుల్ని ఇవన్నీ తీసేసి దీనికి బోన్ మీల్ ఫర్టిలైజర్ని యాడ్ చేస్తాను. ఈ బోన్ మీల్ ఫర్టిలైజర్ అనేది చాలా బాగా వర్కౌట్ అయ్యింది. అండ్ నేను ఇలా ప్రాసెస్ చేయడంతో ఈ వీడియోని ఆపేయట్లేదు. దీని తర్వాత ఒక 2 మంత్స్ ఈ గ్రోత్ ఎలా ఉన్నదో క్యాప్చర్ చేసి ఆ క్లిప్స్ని కూడా మీకు ఈ వీడియోకి అటాచ్ చేసాను అనమాట. సో ఈ బోన్ మీల్ చాలా బాగా వర్క్ అయింది కాబట్టి మీకు దీన్ని యూజ్ అవుతుందని చెప్పి పోస్ట్ చేస్తున్నాను. And once bone meal add చేసి సాయిల్లో మిక్స్ చేశాక దానిపైన ఇంకా ఒక 2 ఇంచెస్ వరకు కొత్త సాయిల్ని, లేకపోతే మీ దగ్గర కంపోస్ట్ ఉన్న దాన్ని కూడా యాడ్ చేయొచ్చు. సో ఈ రెండు యాడ్ చేసుకున్నాక ప్రాపర్గా వాటర్ చేయాలి. సో మనకి డ్రైనేజ్ హోల్స్ నుంచి నీరు బయటకి పారేంత వరకు వాటరింగ్ చేయాలన్నమాట. సో that మనకి మట్టి అంతా తడిచి ఈ బోన్ మిల్ అనేది మట్టిలో మిక్స్ అవుతుంది, రూట్స్కి ఈజీగా చేరుతుంది.
ఇలా మంచిగా వాటరింగ్ చేశాక ఇదే షేడెడ్ ఏరియాలో ఒక 1 వీక్ వరకు ఈ పాట్ని ఉంచేసి ఆ తర్వాత సన్నీ లొకేషన్కి మూవ్ చేయొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఆ ప్రాసెస్ చేసినాక ఒక 15 to 20 డేస్కి మీకు ఆకులన్నీ గ్రీన్గా తయారయ్యి మొగ్గలు కూడా రావడం స్టార్ట్ అయ్యింది. ఆ తర్వాత ఇంకొక 15 డేస్ తర్వాత ఈ మొగ్గలకి పూలు రావడం కూడా స్టార్ట్ అయ్యింది. సో ఇదండి ట్రాపికల్ ప్లాంట్ అయిన కనకాంబరాన్ని కూడా నేను కోల్డ్ ప్లేస్లో సియాటల్లో ఈ విధంగా పెంచుతాను. సో ఇదే కాదు, మీకు నా ఛానల్లో జాస్మిన్ మొక్కని, మందారం మొక్కని వీటిని కూడా ఎలా పెంచుతున్నానో మీకు వీడియో చేసి పెట్టాను. సో మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అనుకుంటున్నాను. ఇది ఒక 3 months effort. So మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని gardening vlogs కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం మే మంత్లో మంచి ఎండలు వచ్చే టైంలో వీటిని బయట పెట్టి రెగ్యులర్గా వాటరింగ్ చేసి అండ్ మీకు న్యాచురల్ ఫర్టిలైజర్గా బియ్యం కడిగిన వాటర్ని కూడా ఈ kanakambaram మొక్కకి పోస్తే మీకు చక్కగా పూలు పూస్తాయి. సో ఇదండి నేను kanakambaram మొక్కని పెంచుకునే ప్రాసెస్. నేను ఇందాక కట్ చేసుకున్న కొమ్మల్ని ఎలా ప్రాపగేట్ చేశానో చూడాలి అనుకుంటే నా వీడియోస్ని ఫాలో చేయండి. అంతవరకు హ్యాపీ gardening.